అనగనగా ఒక ఊర్లో మినీ మరియు లిచ్చి అనే స్నేహితురాళ్ళు ఉండేవారు. వాళ్ళ ఇల్లు పక్క పక్కనే ఉండేవి. కానీ పాపం లిచ్చి చాలా పేద కుటుంబానికి చెందింది. మినీ అలా కాదు, చాలా ధనవంతురాలు. మినీకి లిచ్చితో స్నేహం చేయాలని ఉండేది.
కానీ నాతో ఎప్పుడూ మాట్లాడదు. నాకైతే తనతో స్నేహం చేయాలని ఉంది.
ఈ మినీ చాలా ధనవంతురాలు. నేను చాలా పేదరాలిని. నేను తనతో స్నేహం ఎలా చేయగలను? కానీ మేమిద్దరము స్నేహితురాలమై ఉంటే ఎంతో బాగుండేది.
ఇలా ఒకదాని మనసులో ఒకటి అనుకునేవే తప్ప ఎప్పుడూ కూడా ఎదురుపడి మాట్లాడుకునేవి కావు. కేవలం లిచ్చికి భయం, నేను చాలా పేదదాన్ని, ఆ మినీతో స్నేహం నాకు కుదరదు అనుకునేది. అలా కొద్ది రోజులు గడిచాక మినీ వాళ్ళ తల్లిదండ్రులు ఒక ఫంక్షన్కి వెళ్ళి రావడం చాలా ఆలస్యం అయిపోయింది.
అబ్బా, ఏంటి ఇంతసేపు అవుతున్నా కూడా మా అమ్మ నాన్న ఇంకా రాలేదు. ఏం ఫంక్షన్ ఏంటో, పొద్దున్ననగా వెళ్ళారు. నేను స్కూల్ నుంచి కూడా వచ్చేసాను, ఇప్పటికొచ్చి కూడా రాలేదు.
అంటూ తనలో తాను చాలా బోర్ ఫీల్ అవుతూ ఉంది.
చూడు, ఆ లిచ్చి ఎంత చక్కగా వాళ్ళ అమ్మా నాన్నలతో ఆడుకుంటుందో. నాకు మా అమ్మ నాన్న ఇప్పటికొచ్చి రాలేదు. నాకు చాలా బోర్ కొడుతుంది. అబ్బా ఏంటో.
పేరుకి పేదరాలే అయినప్పటికీ లిచ్చి మాత్రం ఎంతో సంతోషంగా ఉండేది. తన స్నేహితురాళ్ళందరితో కూడా ఎంతో ఆనందంగా ఆడుతూ ఉండేది. అది చూసి మినీకి కూడా తనతో ఆడాలనిపించేది. సరే అని లిచ్చి దగ్గరికి మినీ వెళ్ళి నన్ను కూడా ఆడనిస్తారా అని అడిగింది.
మీరందరూ భలే ఆడుకుంటున్నారు కదా, నాకు కూడా బోర్ కొడుతుంది. మీరేమీ అనుకోకపోతే నన్ను కూడా మీ టీంలో జాయిన్ చేసుకొనిస్తారా? నన్ను ఆడనిస్తారా?
ఓ మినీ, తప్పకుండా. కాకపోతే నువ్వు మాతో ఆడతావా అనే డౌట్తో నేను ఎప్పుడు నిన్ను అడగలేదు. కానీ నాకు నువ్వు కానీ నాకు నువ్వు ఆడడం చాలా ఇష్టం.
అలా మినీ వచ్చి లిచ్చీని అడిగేసరికి లిచ్చీ చాలా సంతోషపడింది. సరే ఆడుదామని చెప్పేసి ఆ రెండు కలిసి ఆడుకునేవి.
కానీ మినీ, నువ్వు మాతో ఆడతా అంటున్నావు కదా, నిజంగా ఆడతావా? మీరు ధనవంతుల బిడ్డలు కదా, మీరు నాతో ఎలా ఆడాలనిపించింది?
అదేంటి లిచ్చి అలా అంటున్నా? పేద ధనిక అనే భావన మనలో ఎందుకు? మనంతా ఒకటే. నువ్వెప్పుడూ కూడా అలా ఆలోచించొద్దు. నా తల్లిదండ్రులు కూడా నన్ను అలా ఎప్పుడూ పెంచలేదు.
అలా మాట్లాడుకుంటూ అవి ఒకటికి ఒకటి చాలా స్నేహంగా ఉన్నాయి, చక్కగా ఆడుకుంటున్నాయి. ఇక నుంచి అవి మంచి స్నేహితురాళ్ళుగా ఉన్నాయి. ఆడుతూ పాడుతూ రోజులు గడిపే
దగ్గరలో దీపావళి పండుగ రానే వస్తుంది. నాకైతే టపాసులు కాల్చడం చాలా ఇష్టం. కానీ నా కుటుంబ పరిస్థితి, మేము పేదవాళ్ళం అవడం వల్ల అవేం ఉండవు మాకు.
ఇలా తను బాధపడుతూ ఉండడం చూసింది మినీ.
లిచ్చి అలా ఉన్నా ఎందుకు నువ్వు చాలా బాధగా కనిపిస్తున్నావు
ఈరోజు? ఎప్పుడూ లేదే. ఏం లేదు మినీ, పద ఆడుకుందాం, అవన్నీ మామూలేలే.
కాదు కాదు, ఏంటో చెప్పు. నేను నీ స్నేహితురాలిని కదా, నువ్వు నాతో కాకపోతే ఇంకెవరితో చెప్పుతావు? దయచేసి నీకేం బాధ కలిగిందో చెప్పు.
మినీ, ఏం లేదులే, వదిలేసే. ఎప్పుడు మాకుండే ప్రాబ్లమ్సేలే, అవన్నీ ఎందుకు పట్టించుకుంటావు? మనం హ్యాపీగా ఉండాలంటే ఇప్పుడు పద మనం ఆడుకుందాం.
లేదు లేదు, నువ్విప్పుడు నాకు నిజంగా చెప్పి తీరాల్సిందే. ఎందుకంటే నేను నిజంగా నీ స్నేహితురాలిని అయ్యుంటే నువ్వు నాకు తప్పకుండా నీ బాధ అనేది నాతో పంచుకుంటావు. చెప్పు.
ఏం లేదు మినీ, నీకు తెలిసిందే కదా మా పేదవాళ్ళ పరిస్థితి. పోయినసారి దసరాకి మా నాన్న కొత్త బట్టలు కొనిస్తా అన్నారు. మా పేదరికం కారణంగా నాకేమీ కొనివ్వలేదు. సరే, అప్పుడంటే అయిపోయింది. ఇప్పుడు ఇక వచ్చేది దీపావళి. నాకు టపాసులు అంటే చాలా ఇష్టం. నాకు కొత్త బట్టలు లేకపోయినా పర్వాలేదు, కానీ కనీసం మా నాన్న ఈసారి కాల్చుకోవడానికి టపాసులన్నా తెస్తారా లేదా అని బాధగా అనిపిస్తుంది.
లిచ్చి, ఎందుకు దీనికోసం అంత బాధపడుతున్నావు? ఇంత చిన్న విషయానికి అంత బాధపడతావా? ఇంకా వదిలేసే, ఏం కాదు. నువ్వు వస్తమానం పదే పదే అలా అనకు. ఇప్పుడైతే మనం ఆడుకుందాం. రేపు నేను నీకు సర్ప్రైజ్ చేస్తాను.
అలా మినీ లిచ్చీకి సర్ది చెప్పి ఎంతో సంతోషంగా ఆడుకున్నాయి. అలాగే తనకి ఉన్న ఆ కొత్త బట్టల ధ్యాస, అలాగే టపాసుల ధ్యాస నుంచి కూడా బయటపడవేసింది మన మినీ. లిచ్చీతో ఆడుకున్న తర్వాత మినీ తన ఇంటికి వెళ్ళిపోయింది. తర్వాత రాత్రికి వాళ్ళ నాన్న ఇంటికి వచ్చాక వాళ్ళ నాన్నతో, నాన్న నాకు అలాగే లిచ్చీకి కూడా కొత్త బట్టలు కావాలి, అలాగే మాకు ఆడుకునేదానికి ఈ దీపావళికి టపాసులు కావాలి అని చెప్పింది. సరే అని చెప్పి వాళ్ళ నాన్న ఒక రెండు గౌనులు అలాగే టపాసులు కొనిచ్చారు. వాళ్ళ నాన్నగారు తెచ్చిన కొత్త బట్టలు అలాగే టపాసులు పట్టుకొని మరునాడు తెల్లవారుజామునే మినీ లిచ్చి ఇంటికి వెళ్ళింది.
ఏ లిచ్చి, ఎక్కడున్నావు? రా బయటికి. చూడు, నేను నీకోసం ఏం తీసుకొచ్చాను.
ఏంటే, ఏం తీసుకొచ్చావు?
చూడు, మా నాన్న మన కోసం ఎన్ని తీసుకొచ్చారో.
అబ్బా, చాలా బాగున్నాయి. ఎన్ని టపాసులు కొనిచ్చారో మీ నాన్నగారు.
అవన్నీ చూసిన లిచ్చీకి ఇంక పట్టరాని ఆనందంతో కళ్ళ వెంబడి నీళ్లు వచ్చాయి. చాలా సంతోషపడింది.
మినీ, నువ్వు నా స్నేహితురాలవైనందుకు నేను ఎంతో అదృష్టవంతురాల్ని. కనీసం చూడలేను అనుకున్నవి నువ్వు నా ఎదురుగా తీసుకొచ్చి పెట్టావు. నీకు ధన్యవాదాలు.
అలా మినీ తీసుకొచ్చిన కొత్త బట్టల్ని అలాగే టపాసుల్ని చూసి లిచ్చి ఎంతో ఆనందపడి ఎంతో సంబరపడిపోయి కళ్ళ వెంబడి నీరు కార్చింది. ఒక ఒకదానికొకటి హత్తుకొని చాలా ప్రాణప్రదంగా ఉండసాగాయి. ఇక దీపావళి రానే వచ్చింది. ఆ రెండు కూడా చాలా సంతోషంగా కొత్త బట్టలు ధరించి టపాసులు కాల్చాయి.